అయ్యో రేవంత్ బీజేపీ చెప్పినా పోతాడు. ఊర్లను ముంచి మల్లన్న ఊర్లను ముంచి మల్లన్న సాగర్ ఏంది భూములు గుంజుకొని ప్రాజెక్టులు కట్టిర్రు. నేను జానారెడ్డినో జైపాల్ రెడ్డినో కాదు, అందరినీ తొక్కుకుంటూ ఇక్కడ దాకా వచ్చిన కాంగ్రెస్ చట్టి టచ్ చేస్తే మాడి మషి అయిపోతారు మెదక్ పని. ఇగో తొక్కుకుంటూ వచ్చిండు. ఎవరు చెప్పలే? నువ్వు నువ్వు చెప్పినావు నరేష్, నువ్వు చెప్పినావా? ఎవరు చెప్పలే. ఎవరు చెప్పిళ్ళు? రేవంత్ రెడ్డే చెప్పిండు. ఏమని చెప్పిండు? నేను అందరినీ తొక్కుకుంటూ వచ్చిండు. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి కార్యకర్తలను ఓ బాల్క సుమను, గ్యాదర్ కిషోర్ను ఉదాహరణ చెప్తున్నా, ఓ పెద్ది సుదర్శన్ రెడ్డినో, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డిని, ఆ ఉద్యమకారులు ఓ ఎర్రుల్ల సీనును, ఆ ఇంకేంది చాలా మందిని కూడా తయారు చేసిండు నాయకులను. తొక్కలే ఎక్కడ కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి చాలా మందిని నాయకులుగా తయారు చేసి తీర్చిదిద్దిన ఘనత ఆయనది. ఇగో ఈయన ఏం చేసిండు? తొక్కుకుంటూ వచ్చిండంట. నేను చెప్పలే, ఇది మీరు చెప్పలే, ఎవరు చెప్పలే. స్వయాన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు యనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన అద్భుతమైన పదం ఇది. అర్థమైందా? రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే పూర్తి స్థాయిలో కూడా ఒక మాట అన్నారు, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనే చెప్పిండు, ఇది నువ్వో నేనో చెప్పింది కాదు, అందరినీ తొక్కుకుంటూ ఇక్కడ దాకా వచ్చినా అని చెప్పిండు. ఇక ఇప్పటికైనా మీకు అందరికీ అర్థమై ఉంటది, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అందరినీ తొక్కుకుంటూ వచ్చిండు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోర్రి. రేవంత్ రెడ్డి తొక్కుకుంటూ వచ్చిండు. రేవంత్ రెడ్డి ఎంత తొక్కుకుంటూ వచ్చిండు అనేది ఇగో ఈ పదం చూస్తే అర్థమవుతుంది మీకు. అందుకే నేను చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, అందరినీ తొక్కుకుంటూ వచ్చిన వ్యక్తి ఎవరు? ఇది వంద మార్కుల క్వశ్చన్. మా చిన్న ఇవాళ పోయినాక అడుగుతా, పక్కా అడుగుతా వాళ్ళని. తొక్కుకుంటూ వచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి. కేసీఆర్ అనే వ్యక్తి నాయకులను తయారు చేసిండు, అద్భుతమైన నాయకత్వాన్ని ఇచ్చిండు. కానీ ఆయన చేసిన పొరపాటు ఏంటంటే, దొంగలకు చేతులు ఇచ్చైనా పర్లే ఇక మారుతారు అనుకున్నారు, కానీ ఆ దొంగలే బట్టెబాజులు అవుతారని అనుకోలే కదా. ఇది ఒక విషయం. తొక్కుకుంటూ వచ్చిన నేత రేవంత్ రెడ్డి, నాయకత్వాన్ని తీర్చిదిద్దిన నేత కేసీఆర్. అంత తేడున్నది. ఏంది, నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్కు నీకు అంత తేడా. కేసీఆర్ దగ్గర పోయి నువ్వు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలవా? కేసీఆర్ను ముట్టుకొని చూసుకో, ఎవరు మష అయిపోతారో అర్థమవుతుంది. కేసీఆర్ అంటే ఏమనుకో, చెర్లపల్లి జైల్లో డబల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తావు, కట్టిస్తాను నీకు, రేపో మాపో మోడీ కట్టిస్తాడు. కానీ ఆ భయంతోనే కదా లాగు పంచలు నడిచి ఏ నేను పోతాను బీజేపీ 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 అంటున్నావు కదా, ఓ ఉరుకుతున్నా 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 అని. ఎందుకు, ఏ భయంతోని నీకు పడుతుంది సుస్సు? ఎవరు వాడిస్తుర్రు? మోడీ. పక్క బీజేపీ వాళ్ళు అన్న దానికి నువ్వు కౌంటరే కౌంటరే నేను చెప్తా, కౌంటరే. బీజేపీ వాళ్ళు అన్నదానికి నువ్వు కౌంటరీ ఇవ్వగలుగుతావా? ఎన్ని గుండెలు ఉండాలి మా కేసీఆర్. రెండు వేల పద్దెనిమిదిలా, రెండు వేల పదిహేనులా, రెండు వేల ఇరవై ఒకటిలా ప్రభుత్వం పడగొడతామని, రాష్ట్రపతి పాలన తెస్తామని స్వయాన కేంద్ర మంత్రులే బీజేపీకి సంబంధించిన నరేంద్ర మోడీ అంటే నా ఏంది గరకపోస్తో సమానం అన్నాడు ముఖ్యమంత్రి. ఆ గుండెక్కడా, నీ గుండెక్కడా? ఆయన గుండె ఎసుంటిది అనుకుంటున్నావు? అయినా నీకు తెలియని విషయాలు ఎందుకు? ఇక ఇక ఇదొక విషయం. ఇక దీంతో పాటుగా ఇక చూడుర్రి.